బ్రహ్మకుమారీస్ గ్లోబల్ సెంటర్ల కార్యనిర్వహణాధికారి మృతి పట్ల mangalagiri శాఖ ప్రతినిధి నాగమణి తదితరులు సంతాపాన్ని వ్యక్తం చేశారు. రిపోర్ట్. బ్రహ్మకుమారీస్ గ్లోబల్ సెంటర్ల చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ హెడ్ దాదీజీ భారతీయ ఆధ్యాత్మిక సాంప్రదాయాలను ప్రపంచవ్యాప్తంగా 140కి పైగా దేశాల్లో విస్తరింపజేసి సమాజానికి శాంతి, మానవతా విలువల సందేశాన్ని అందించారని గుర్తు చేసుకున్నారు. దాదీజీ మృతి రాష్ట్రానికి, దేశానికి, ఆధ్యాత్మిక విశ్వానికి తీరని లోటు అని విచారం వ్యక్తం చేశారు. దాది రతన్ మోహినీజీ ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షించారు. ఈ మేరకు బ్రహ్మకుమారి సంస్థ mangalagiri శాఖ ప్రతినిధి నాగమణి గురువారం ప్రకటన విడుదల చేశారు.